మాట్లాడేవాళ్లు లేక, ముద్ద పెట్టేవాళ్లు రాక, గమ్యం లేని ప్రయాణం చేస్తూ తీరం చేరని నావలో నడి మధ్యలో చిక్కుకున్న అనాథలు వీళ్ళు. ఆకలి వేస్తే చెత్త కుండీలే వీళ్లకు అన్నశాలలు, దాహం వేస్తే మురుగునీరే వాళ్లకి మంచినీరు. పాపం జానెడు పొట్టకేం తెలుసు, పాచిపట్టిన నిల్వ ఆహారాన్ని తింటే జబ్బులతో శవాల దిబ్బలుగా మారతారని. విధి చేసిన గాయంతో కుటుంబానికి దూరమై మతిస్థిమితం కోల్పోయి రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతూ మానసిక క్షోభ అనుభవిస్తున్న దిక్కుముక్కు లేని అనాథులకు పెద్ద దిక్కై నిలిచింది యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం. మానవ సేవే మాధవ సేవ అనే మాటకు అసలైన అర్థం చెబుతూ ఈ సేవాశ్రమం ద్వారా వందలాది మంది అనాథులకు అమ్మా నాన్న అయ్యారు ఆశ్రమ వ్యవస్థాపకులు గట్టు శంకర్ దంపతులు. 14 ఏళ్ల నుండి అనాథుల సేవలోనే తరిస్తూ మీలాంటి మానవదేవుళ్ల సహకారంతో అయినవారిని కోల్పోయి రోడ్డున పడ్డ వందలాది మంది నిర్భాగ్యులకు పునర్జన్మనిచ్చింది ఈ రక్షణాలయం. అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం భక్తి మార్గాన్ని సేవా మార్గాన్ని ఒకే చోట చూపుతున్న దివ్యక్షేత్రంగా విరాజిల్లుతోంది. ఇక్కడ లింగరూపంలో కొలువైన శ్రీ సోమనాథేశ్వరుడు అభాగ్యులకు అండగా ఉంటూ వారిని ఆదుకునేందుకు వస్తున్న భక్తులను కంటికి రెప్పలా కాపాడుకుంటూ మనోభీష్టాలు నెరవేర్చుతున్నాడు. కుటుంబ సమేతంగా వస్తున్న భక్తులు శివయ్యకు అభిషేకాలు చేసి గోత్రనామాలతో అర్చనలు చేయించుకొని ఇక్కడ సేద తీరుతున్న అభాగ్యులను ఆప్యాయంగా పలకరించి తోచిన సాయం చేస్తూ ప్రసిద్ధ పుణ్యక్షేత్రానికి వెళ్ళినంత ఆధ్యాత్మిక అనుభూతిని పొందుతున్నారు. వయసు మీద పడిన ఈ పెద్దాయనకు ఏమంత కష్టం వచ్చిందో, కుటుంబంతో కలిసి ప్రశాంతంగా గడపవలసిన వయస్సులో రోడ్ల పాలయ్యాడు. ఏం చేయాలో తెలియని స్థితిలో రహదారి పక్కనే కూర్చొని తనలో తానే మాట్లాడుకుంటూ ఉన్మత్త స్థితిలో ఏకాకిలా తిరుగుతున్నాడు. ఈ పెద్దాయన దీన పరిస్థితిని గమనించిన అమ్మా నాన్న అనాథుల ఆశ్రమ సిబ్బంది ఈ నిర్భాగ్యుణ్ణి పలకరించగా తనకు ఎవరూ లేరని చెప్పడంతో ఆశ్రమానికి తరలించారు. సేవాశ్రమానికి వచ్చిన అనంతరం జుట్టును, గుబురుగా పెరిగిన నెరిసిన గడ్డాన్ని తొలగించి మీలాంటి దయగల దాతలు వితరణ చేసిన బట్టలను ధరింపజేసి శ్రీ సోమనాథేశ్వరుని దర్శనానికి తీసుకువెళ్ళగా స్వామివారికి స్వయంగా అభిషేకం చేసి శివాశీస్సులు పొందడం ద్వారా పునర్జన్మను పొందాడు. ఇంతకుముందు రోడ్డు పక్కన అచేతనంగా పడి ఉన్న అతనేనా ఈ పెద్దాయన అనేంతగా ఈ నిర్భాగ్యుడిలో వచ్చిన మార్పు శివానుగ్రహమే కదా. తెలుగు రాష్ట్రాలలోని ఇంకా ఎందరో ఇలాంటి అనాథులు ఎవరికీ ఏమీ కానివారై ఉన్నారు. ఇటువంటి అభాగ్యుల కోసమే ఆ లోకనాయకుడు ఈ పవిత్ర ప్రదేశంలో శ్రీ సోమనాథేశ్వరునిగా కొలువై మీ ద్వారా ఆకలిదప్పులు తీర్చి ఆ పుణ్యఫలాలను మీకే అందజేయనున్నాడు. ఈ లోకంలో ఆకలి కడుపులు ఎప్పుడైతే ఉండవో అప్పుడే నేను ఆనందిస్తాను అంటాడు శివయ్య. చెప్పడమే కాదు, తను ఆ బాధ్యతను తీసుకుని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో జీవిస్తున్న వందలాది మంది అభాగ్యుల కోసం అక్కడే వెలసి వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడు. ఇప్పటికే తన భక్తుల సహాయంతో శాశ్వత వసతి భవనం కట్టించిన శ్రీ సోమనాథేశ్వరుడు భవిష్యత్తులో వారి శాశ్వత రక్షణలో భాగంగా ఇక్కడే స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఈ సేవాశ్రమంలో ఉన్న 600కు పైగా అభాగ్యులతో పాటు మున్ముందు ఇక్కడకు రాబోయే అనాథులకు అన్నమునకు, వసతికి, వారి మనుగడకు భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది కలుగకూడదనే ఉద్దేశ్యంతో ఈ పవిత్ర ప్రదేశంలోనే శివాలయాన్ని నిర్మించుకుంటున్నాడు. శివాదేశం మేరకు ఆలయం కట్టించే బాధ్యతను ఆశ్రమ వ్యవస్థాపకులు గట్టు శంకరుగారు భుజాన వేసుకుని ఇటీవలే శంకుస్థాపన చేసి శివాలయ పనులు ప్రారంభించారు. భక్తులారా, శివాలయం నిర్మించిన తరువాత మీరందించే ప్రతి రూపాయి అభాగ్యుల ఆకలి తీర్చడం కోసమే వెచ్చించడం జరుగుతుంది. మీరు చేస్తున్న సాయం ఆ పరమేశ్వరుని ద్వారా నిర్భాగ్యుల ఆకలిదప్పులు తీర్చుతుందంటే రేపన్న రోజున మనం ఉన్నా లేకపోయినా శివానుగ్రహంతో దాని తాలూకు పుణ్యఫలాలు తరతరాల పాటు మన కుటుంబ వంశాభివృద్ధికి దోహదపడతాయి కదా.
లోకక్షేమం కోసం నిర్మిస్తున్న శివాలయానికి మీకు తోచిన సాయం చేసి పరమేశ్వరుని పరిపూర్ణ కృపాకటాక్షాలు పొందండి. విరాళాలుగా గాని, ఆలయ నిర్మాణ సామగ్రిగా గాని సాయం చేసి శివాలయ నిర్మాణంలో భాగస్వాములవ్వండి. శక్తిమేర విలువైన సాయమందించే దాతల శిలాఫలకాలను నూతన శివాలయంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం ఒక్క సేవాశ్రమంగానే కాకుండా ప్రసిద్ధ శైవక్షేత్రంగా విరాజిల్లుతోంది. ఇక్కడ లింగరూపంలో కొలువైన శ్రీ సోమనాథేశ్వర స్వామికి నిత్య పూజలు అత్యంత వైభవంగా జరుగుతాయి. అభిషేక సేవలలో భాగంగా విశ్వంభరుడైన విశ్వేశ్వరునికి ముందుగా జలాభిషేకం కనుల పండువగా జరుగుతుంది. జలాభిషేకమనంతరం చందనపొడితో ఆదిదేవుణ్ణి అభిషేకిస్తారు అర్చకులు. అభిషేకాల అనంతరం శ్రీ సోమనాథేశ్వర లింగానికి చేసిన అలంకరణ అద్భుతంగా ఉంటుంది. రుద్రాక్షప్రియుడైన పరమేశ్వరుణ్ణి రుద్రాక్షమాలలతో తీర్చిదిద్దిన తీరు కన్నార్పనీయకుండా చేస్తుంది. శివలింగం మధ్యలో విశాలమైన నేత్రాలతో, త్రిపుండాలతో దేదీప్యమానంగా కానవచ్చేలా చిత్రీకరించిన శివయ్య మోము భక్తులను కట్టిపడేస్తుంది.
ప్రత్యేక పూజల అనంతరం శ్రీ సోమనాథేశ్వరునికి నైవేద్య సమర్పణ శాస్త్రోక్తంగా జరుగుతుంది. స్వామి ముందు ఉంచిన అన్నప్రసాదానికి ఆచమనీయం చేసి, పరమేశ్వర, భక్తులు సమర్పించిన నైవేద్యాన్ని స్వీకరించి నిర్భాగ్యుల ఆకలి తీర్చవయ్యా అంటూ స్వామికి హారతి సమర్పిస్తారు. భక్తులారా, ముక్కంటీసునికి సమర్పించిన పరమ పవిత్రమైన హారతిని భక్తి శ్రద్ధలతో కళ్లకు అద్దుకొని శంకరుని అనుగ్రహానికి పాత్రులు కండి. భక్తులు సమర్పించిన నైవేద్యాన్ని అన్నప్రసాద రూపంలో ఇక్కడ జీవిస్తున్న నిర్భాగ్యుల ఆకలిదప్పులు తీర్చుతున్నాడు శ్రీ సోమనాథేశ్వరుడు. తన బిడ్డలు కడుపు నిండా తింటుంటే ఓ తండ్రిలా సంతోషపడిపోయి వారి ఆకలి తీర్చేందుకు సాయపడిన భక్తులను ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో దీవిస్తాడు. పూజలు అందుకొని అలసిపోయిన శ్రీ సోమనాథేశ్వరుడు కాసేపు విశ్రాంతి తీసుకుని భక్తుల పూజలను అందుకుంటాడు. కుటుంబ సభ్యులందరూ ఒకేసారి స్వామికి సామూహికంగా అభిషేకం చేసుకునే అవకాశం ఈ పుణ్యక్షేత్రంలో మాత్రమే ఉండడంతో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి శివయ్యను అందరూ కలిసి ఒకేసారి అభిషేకించి అపూర్వమైన అనుభూతిని పొందుతున్నారు.
ఆదిదేవుని సేవలో తరించిన భక్తులు సేవా మార్గంలో భాగంగా ఈ అభాగ్యులకు అండగా నిలబడుతున్నారు. వారి ఇంట జరిగే పుట్టినరోజు, పెళ్లిరోజు, అలాగే కుటుంబ సభ్యుల ఆత్మీయుల వర్ధంతి కార్యక్రమాలను వీరి మధ్య జరుపుకుని వారికి స్వయంగా అన్నదానం చేస్తూ అనాథుల సేవే ఆదిదేవుని సేవ అని చాటుతున్నారు.
మాది చింతకుంట్ల. నిరుడు కూడా వచ్చిన, నిరుడు 4,000 ఇచ్చిన, బియ్యం బట్టలు తెచ్చిన. ఇంకా ఇప్పుడు కూడా రావాలని సంతోషంతో వచ్చిందండి.
మాది పశ్చిమ గోదావరి జిల్లా వేల్పూర్ అండి. నా పేరు పుట్ట రామలక్ష్మి అండి. మా ఆయన గారు పోయి సంవత్సరం అయింది. ఆయన జ్ఞాపకార్థం ఇక్కడ పెద్దలకి ఏమన్నా పెట్టాలనిపించి వచ్చి ఒక 50,000 అన్నదానం కింద కట్టానండి. వాళ్ళని చూసిన తర్వాత చాలా జాలి కలిగిందండి. ఇంత ఇలా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఇంత సేవ చేస్తున్నారు ఇక్కడ అంటే చాలా ఇదిగానే ఉందండి మనసు.
పెద్దమ్మగారు అయినటువంటి పుట్ట రామలక్ష్మి గారు వాళ్ళ భర్త గారు అయినటువంటి సోమరాజు గారి జ్ఞాపకార్థం ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయాలనిపించినప్పుడు ఆశ్రమంకి వెళ్ళి చూద్దాం ఒకసారి అనిపించింది. జనరల్గా ఆశ్రమాలంటే వృద్ధుల్ని, చిన్నపిల్లల్ని చూసాం కానీ ఎక్కడ కూడా మతిస్థిమితం లేని వాళ్ళని, అనాథల్ని, పిచ్చివాళ్ళుగా ఉండి కొంచెం వాళ్ళు ఏంటో ఎక్కడి నుంచి వచ్చారో కూడా చెప్పలేని వాళ్ళని కూడా చేరతీయడం అనేది చాలా గొప్ప విషయం. ఒకసారి చూడాలి, నన్ను తీసుకెళ్ళమంటే మా పెద్దమ్మ గారిని తీసుకురావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది ఏంటంటే వీళ్ళకి ఓన్లీ చేరదీసి భోజనం పెట్టడమే కాకుండా వాళ్ళలో కొంత ట్రీట్మెంట్ అది చేపించి వాళ్ళకి గతం గుర్తొచ్చేలా చేసి ఎవరన్నా కొంచెం వాళ్ళకి అర్థం చేసుకుని గతం గుర్తు తెచ్చుకుని వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళని పిలిచి వాళ్ళకి తిరిగి అప్పచెప్పడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇందులో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా ఇబ్బందులు పడి వాళ్ళ మనసు సరిగ్గా లేక మానసికంగా క్షోభపడి తర్వాత వాళ్ళ మతి స్థిమితం కోల్పోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరిగి వాళ్ళు గతం జప్తి తెచ్చేలాగా వాళ్ళకి ట్రీట్మెంట్ అది చేపించి డాక్టర్స్ని కూడా తీసుకొచ్చి ట్రీట్ చేసి వాళ్ళ గతం గుర్తొచ్చేలా చేయడం అనేది చాలా గొప్ప విషయం. జనరల్గా చిన్నపిల్లల్ని పెంచడమే కష్టం అనుకుంటే మతి స్థిమితం లేని వాళ్ళని పెంచడం అనేది చాలా చాలా కష్టం. అట్లాంటిది వీళ్ళకి సేవ చేయడం, ఇంతమంది వందల కొద్దీ చేయడం, తర్వాత వాళ్ళకి భవిష్యత్తు అవసరాలు దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఒక శివాలయం కట్టిస్తే ఆ శివాలయం ద్వారా వచ్చిన ఆదాయాన్ని భక్తుల ద్వారా సేకరించి దాన్ని మంచి సత్కార్యానికి ఉపయోగించడం అనేది ఇంకా గొప్ప విషయం. భవిష్యత్తులో అంటే బిల్డింగ్ అయితే టెంపరీగా చాలా శుభ్రంగా కట్టారు, కానీ రెగ్యులర్గా ఖర్చుకి ఏదైతే కావాలో దాన్ని ఆ గుడి నుంచి ఆదాయాన్ని సేకరించి ఆదాయాన్ని దీనికి ఉపయోగించుకోవాలన్న ఆలోచన చాలా మంచి విషయం. భవిష్యత్తులో ఆ గుడి కట్టే సమయానికి మా పెద్దమ్మ గారు అయినటువంటి రామలక్ష్మి గారు మరింత సాయం చేస్తాను కానీ ఆవిడ నిర్ణయించుకున్నారు. ఏదో అనుకుని వచ్చాం, బట్ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇంతమందికి ఒకే చోట సేవ చేయడం అనేది, దట్టు మతిస్థిమితం లేని వాళ్ళు చేయడం అనేది చాలా చాలా గొప్ప విషయం. ఈ ఆశ్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహిస్తున్న వాళ్ళకి గట్టు శంకర్ గారికి, శ్రావణి గారికి ధన్యవాదాలు.
నా పేరు గురజాడ జగన్నాథరావు, మా సతీమణి విజయలక్ష్మి, మేమిద్దరం కలిసి వచ్చాము. మొదటిసారి వచ్చాము ఇక్కడికి. మా తమ్ముళ్ళ ద్వారా, మా బావల ద్వారా తెలిసింది ఇక్కడ ఆశ్రమం ఉందని, అనాథాశ్రమం ఉందని చెప్పి. అంత ఆశ్రమం చాలా బాగా కట్టారు. భోజనాల వసతి కానీ అందరు కానీ చాలామంది ఉన్నారు. బాగుంది, చాలా బాగుంది. వారు చెప్పిన ప్రకారం నూతన శివాలయం కడతారని విన్నాము. అది చేయడం కూడా చాలా గొప్ప విషయం. అది చాలా వృద్ధిలోకి వస్తుంది. దానివల్ల అందరూ వృద్ధిలోకి వస్తారు. పిల్లలు, ఇక్కడ ఉన్న పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే భగవంతుడు ధ్యానం చేసుకుంటూ చేయడం వల్ల చాలా గొప్ప విషయం. అది చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. అందరికి 10 మందికి ఉపయోగపడే కార్యక్రమం ఇది. ఇది ఎన్నో కొన్ని జనరేషన్స్కి ఉపయోగపడుతుంది చేస్తున్న కార్యక్రమం. మాకు ఎంతో ఆనందం అనిపించింది ఆశ్రమం చూసిన తర్వాత.
చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చినాయి, చాలా బాగుంది అనిపించింది. అందరూ ఇలా కాంట్రిబ్యూట్ చేసి వీళ్ళని బాగా వృద్ధిలోకి తెచ్చి చాలా చాలా బాగా అభివృద్ధి చేయాలని నా కోరిక.
చివరిగా ఒక మాట, దయగల దాతలందించే వస్త్రదానంతోనే ఈ నిర్భాగ్యులు శరీర రక్షణ పొందుతున్నారు. అయితే 600 మందికి బట్టలు అందించడమంటే ఎంత కష్టమో తెలియంది కాదు కదా. సేవామూర్తులారా, ఈ రక్షణాలయానికి వచ్చేటప్పుడు మీ గృహాలలోని ఉపయోగపడని బట్టలను దుప్పట్లను గాని తీసుకువచ్చి వీరికి అందించి అనిర్వచనీయమైన ఆత్మసంతృప్తిని పొందండి.
మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం, అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం.